ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు దేని గురించి అయితే చింతిస్తున్నావో, దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనకు తగిన విధంగా ఈరోజు నేను నీకు సమాధానాన్ని అందిస్తున్నాను. కాబట్టి మనసు పెట్టి విను. ఈరోజు నేను చెప్పేటటువంటి ప్రతి మాట కూడా నీకు సంబంధించింది. అలాగే నీవు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను కాబట్టి ఇంతగా మరీ మరీ చెప్తున్నాను అంటున్నారు. మరి బాబాగారు దేన్ని ఉద్దేశించి మనకి ఈ సందేశాన్ని తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. మన ఛానల్ని ఇప్పుడే కనుక కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య వేధిస్తూ ఉంటుంది, బాధ పెడుతూ ఉంటుంది. ప్రేమ సమస్య కావచ్చు, సంతాన సమస్య కావచ్చు, వ్యాపార సమస్య కావచ్చు. ఇలా ఏ సమస్యకైనా కానీ కేవలం ఒక్క రోజుల్లోనే మీకు తగినటువంటి పరిష్కార మార్గం దొరకాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో, దేని గురించి అయితే ఎక్కువగా తపన పడుతూ ఉన్నావో అదే ఈరోజు నేను నీకు ప్రసాదించబోతున్నాను. కాబట్టే ఈరోజు నా మాటలను ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా ఈ సందేశాన్ని వింటేనే నీకు ఏంటనేది అర్థమవుతుంది. చూడమ్మా, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో తెలుసుకోలేనంత అమాయకుడు కాదు ఈ బాబా. అలాగే నీవు దేని గురించి నన్ను ఇంతగా మరీ మరీ అడుగుతున్నావు అనేది కూడా తెలియనంత విధిలో నేను లేను. చూడు, నీ మనసును చదివినటువంటి బాబాకు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో కూడా తెలుసుకోలేనంత విధిలో ఉన్నానని చెప్పి అనుకుంటున్నావా? చూడు, నీ మనసులో గుప్పెడంత ప్రేమ ఉంది, అలాగే చాలా ఎక్కువగా భయం కూడా ఉంది. నువ్వు అందరి గురించి కూడా ఆలోచిస్తూ ఉంటావు, అలాగే అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఉంటావు. కానీ నీ గురించే ఆలోచించే వాళ్ళు లేరు. కనీసం నీ గురించి పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. కనీసం నీ బాగోగులు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. అలాగే అసలు నువ్వు తిన్నావా లేదా, అసలు నువ్వేం చేస్తున్నావు, ఎంత కష్టం చేస్తున్నావు, అసలు నీ విలువేంటి, నీ గౌరవం ఏంటి, నీ గుర్తింపు ఏమిటనని చెప్పి కనీసం నిన్ను పట్టించుకునే వాళ్ళు బయట వారి దాకా ఎందుకు, నీ ఇంట్లోనే లేరు. కాబట్టి వీటన్నిటి గురించి కూడా ఆలోచించి సతమతమైపోతున్నావు. అసలు నేను దేనికోసం పనిచేస్తున్నాను, దేనికోసం, ఎవరి కోసం ఇంతగా ఆరాటపడుతున్నాను, అసలు ఎవరి కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నాను, మరి నేను దేనికోసం ఎక్కువగా బా అంటే వారి కోసం, వారి మంచి కోసం ఎంతగా తపన పడిపోతున్నానో వారే నన్ను దూరం పెడుతున్నారు, వారే నన్ను అర్థం చేసుకోవడం లేదు, వారే నన్ను కనీసం గుర్తింపు కూడా ఇవ్వకుండా నన్ను ప్రతిరోజు కూడా కేవలం ఒక కీలు బొమ్మలాగా, ఆట వస్తువులాగా చూస్తున్నారని చెప్పి బాధపడుతున్నావు కదా. అనుమానాలు, అవమానాలు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టు. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా ఆలోచించవద్దు. క్షణంలో కాలి బూడిదయ్యేటటువంటి దేహం ఇది. కాబట్టి ఈ దేహానికి ఇన్ని ఆలోచనలుంటే ఎలా నువ్వు నిద్రపోతావు, ఎలా నువ్వు సరైనటువంటి తిండి తింటావు, ఎలా భగవంతుడి మీద ధ్యాస ఉంచుతావు చెప్పు. చూడు, నీ బాగోగులు నేను చూసుకుంటాను. అలాగే నీకు కావలసినటువంటి గుర్తింపు నా దగ్గర చాలా ఉంది. నీ మనస్తత్వం, అలాగే నువ్వు చేసేటటువంటి ప్రతి పని ఎవరు చూడకపోయినా బాబా చూస్తూనే ఉంటాడు, భగవంతుడు చూస్తూనే ఉంటాడు. నీ మంచి గుణాలే నీకు శ్రీరామరక్ష. కాబట్టి నీకు ఎవరో గుర్తింపు ఇవ్వడం లేదని, ఎవ ఎవరో నీతో మాట్లాడడం లేదని, ఎవరో నీకు ప్రేమను పంచడం లేదని ఎందుకు అనుకుంటున్నావు పిచ్చి తల్లి? నేనున్నాను కదా నీకు అన్ని రకాలుగా కూడా నీకు అండాదండగా బాబా ఉన్నప్పుడు మరెవరి గురించో ఎందుకు పాకులాట? చూడు, బంధాలనేవి శాశ్వతం కాదు. అలాగే వారు చూపించేటటువంటి ప్రేమ శాశ్వతం కాదు. అలాగే వారు ఇచ్చేటటువంటి ఏదైతే నువ్వు కావాలనుకుని తపన పడుతున్నావో ఆ గుర్తింపు అనేది కూడా శాశ్వతం కాదు. ఎవరు ఎలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే నీకేంటి చెప్పు, నీ మనసేంటి, నువ్వేంటి అనేది నీకు తెలిస్తే సరిపోదు. చూడు, ఎటువంటి పరిస్థితిలోనైనా కానీ నువ్వు ధైర్యంగా ఉండి ఆలోచించేటటువంటి ప్రయత్నం చేస్తే, ఏంటి అసలు నేనేం చేస్తున్నాను, దేని గురించి ఆలోచిస్తున్నాను, ఏది అవసరం, ఏది అవసరం లేదు, ఎందుకు ఈ పాకులాట అనేది నీకే అర్థమవుతుంది. చూడు, ఎవరు ఎప్పుడు ఎలా పోతారో తెలియడం లేదు. అలాగే ఎవరు ఎప్పుడు ఎలా పుడతారో అర్థం కావడం లేదు. పుట్టినవారు గిట్టక తప్పదు, గిట్టినవారు మరలా పుట్టక తప్పదు. అటువంటి ఈ ఈ సమాజంలో, అటువంటి ఈ జీవితంలో నీ నాటక పాత్ర నువ్వు పోషించు. సవ్యంగా నువ్వు పోషించావా లేదా అనేదే ఇక్కడ ముఖ్యం. బాధలు, బాధ్యతలు ఇవన్నీ తరచూ వస్తూనే ఉంటాయి. కానీ ప్రతిసారి నీ మనసు ఎంత వేదన చెందుతుందో, ఎంత రోదిస్తూ ఉన్నావో, బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు రాలేకపోతున్నావు చూడు, అదే నీ అమాయకత్వం అవుతుంది. చూడు, ఈ బాబా మోయలేనంత బరువు అయితే నా తలపై ఎప్పుడూ పెట్టుకోడు. నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా ఇన్ని కష్టాల దారిలో ఉంచింది ఎందుకు చేత తెలుసా? నువ్వు ఎవరు ఏంటనేది తెలుసుకుంటావని, కష్టం వచ్చినప్పుడు ఎలా నిలబడాలనేది తెలుసుకుంటావనేదే కొన్నిసార్లు నీ కష్టాలు నీ ముందుకు పంపించాను. నువ్వు ఆనందంగా ఉండాలని నేను ఎప్పుడూ కూడా తపన పడుతుంటే నువ్వేమో ఆలోచించే దిశలోనే ఉంటున్నావు. అనవసరమైనటువంటి ఆలోచనలకే ప్రాధాన్యత ఇస్తున్నావు. కొత్తగా చెప్పవలసినటువంటి అవసరం లేకుండా ప్రతిరోజు కూడా పాత విషయాలనే ఎక్కువగా తవ్వుతూ ఉన్నావు. గడిచిపోయినటువంటి రోజులకే ప్రాధాన్యత ఇస్తున్నావు. చూడు, నువ్వు ఎలా అనుకుంటావో నీ మనసు కూడా అలాగే చేస్తుంది. కాబట్టి ముందు నీ మనసును మార్చుకో, నీ ఆలోచనలు మార్చుకో. దేని గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావో అది నీకు ఒక్క రకంగా కూడా అక్కరకు రాదని తెలుసుకో. అలాగే నీ నీ వంతుగా నువ్వు కష్టపడు, నీ వంతుగా నువ్వు పని చేయి, కానీ ప్రతిఫలాన్ని మాత్రం ఆశించవద్దు. ఎవరి ప్రేమో నీకు దక్కలేదని చెప్పి ఎందుకు అనుకుంటావు? నా దగ్గర నీ మీద గంపెడంత ప్రేమ ఉంది, అలాగే నీ బిడ్డలకు నీ మీద ప్రేమ ఉంది. కానీ ఎవరూ నీకు గుర్తింపు ఇవ్వడం లేదని చెప్పే కదా ఆరాటపడుతున్నావు. నీ కుటుంబ సభ్యుల విషయంకి వస్తే అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నారు. కానీ డబ్బుకి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత మనసులకు ఇచ్చుకోవడం లేదు. ఈ రోజుల్లో మనుషులకి మనసులకు ఇవ్వడం లేదు. కనీసం ప్రశాంతంగా ఉండడానికి కాస్తంత సమయాన్ని కూడా కేటాయించుకోవడం లేదు. తప్పు మీలో ఉంది, కానీ భగవంతుడి మీద నెడితే ఎలా చెప్పు? అవసరానికి మించి ఏది కూడా కావాలని చెప్పి కోరుకోకూడదు. అవసరమైన దానికి సరిపడా ఉంటే చాలని చెప్పి భగవంతుని కోరుకోవాలే కానీ అందనంత ఆకాశం ఎత్తులో నలుగురిని చూసి మేము అలాగే ఉండాలని చెప్పి అనుకున్నప్పుడే బాధలు కష్టాలు అప్పుడే మొదలవుతాయి. చూడు, తిండికి బట్టకు దేనికి కూడా కొరవలేకుండా చూస్తున్నాడు భగవంతుడు. అది చాలదా నీకు? ఇంకేదో కావాలని ఆరాటపడితే నీకు ఆరాటానికి దేనికైనా కానీ ఒక హద్దు పద్దు ఉండాలని చెప్పి భగవంతుడు నీకు అన్ని రకాలుగా తెలియపరుస్తూ ఉంటాడు. తిండికి బట్టకు లోటు లేకుండా చేసినటువంటి భగవంతుడు నీ మనసును నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉంచుకోలేకుండా చేసుకోవడానికి ఏ విధమైనటువంటి సహాయం చేయాలో చెప్పు, తప్పకుండా అందిస్తాడు. లేనిపోని ఆలోచనలతో నువ్వే నీ మనసును పాడు చేసుకుంటున్నావు. గందరగోళమైనటువంటి జీవితాన్ని నీకు నువ్వుగా తెచ్చుకుంటున్నావు. కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమాప్యాయతలు తగ్గిపోయి కేవలం డబ్బు కోసం మాత్రమే ఒకరికొకరు ప్రాధాన్యతలు ప్రేమలు ఇచ్చిపుచ్చుకోవడాన్ని చూస్తుంటే చాలా వింతగాను ఆశ్చర్యంగాను కాస్తంత కోపంగానూ ఉంటుంది. ఇంకా ఎక్కువగా చెప్పాలంటే విపరీతమైనటువంటి కోపం కూడా వస్తుంది. మంచి చెడులు చెప్తుంటే ఈ రోజుల్లో ఎవరికీ నచ్చడం లేదు. కేవలం మనవంతుగా మానవత్వాన్ని కోల్పోయి ఎవరెలా పోతే మాకెందుకు అన్నట్లుగా బ్రతుకుతూ ఉన్నారు. నేటి సమాజం ఇలాగే ఉందని చెప్పి నాకు అర్థమైపోయింది. ఎవరు వచ్చి మార్చినా కానీ మారేటటువంటి దిశలో ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా లేరు. కనీసం మనసునైనా ప్రశాంతంగా ఉంచుకొని ఉన్న నాలుగు రోజులు సంతోషంగా ఉంటారని చెప్పి అనుకుంటే పోనీ అలా కూడా ఉండడం లేదు. ఏ రోజైనా కానీ నీకు తిండికి కానీ బట్టకు కానీ నీ అవసరాలకు కానీ కరువు ఏర్పడిందా? లేదు కదా. మరి ఎందుకు మనసును అలా అలజడితో నింపుకుంటున్నావు? ఎందుకు లేనిపోని అనవసరమైనటువంటి ఆలోచనలకు ప్రాధాన్యత ఇస్తున్నావు? భగవంతుడి దగ్గర కూర్చొని ఎందుకు ధ్యానంలో ఉండలేకపోతున్నావు? భగవంతుని ఎందుకు ధ్యాస పెట్టి ధ్యానించలేకపోతున్నావు? వీటన్నిటికీ మధ్య ఎందుకు ఇలా కొట్టుమిట్టాడుతూ ఉన్నావు? చూడు, నీకు బాధ్యతలన్నీ కూడా నెరవేర్చావు. ఇంకా నీకు బరువు బాధ్యతలు ఏదైనా ఉంటే అవి నాపై మోపు, నేను మోస్తాను. అంతేకాని దేని గురించి అనవసరమైనటువంటి ఆలోచనలను ఆలోచించి ఉన్న సమయాన్ని వృధా చేసుకోవద్దు. భగవంతుడు దగ్గర అయ్యేటటువంటి సమయాన్ని కేటాయించుకో. నిన్ను నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. అప్పుడు నీ మనసు ఎంత తేలిక పడుతుందో, అప్పుడు నువ్వు ఎంత ఆనందంగా ఉంటావో నీకే తెలుస్తుంది. ఎక్కడో ఉన్నటువంటి అంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి అన్ని రకాల ఆశల్లోనూ నువ్వు తలదూర్చకుండా నీ దగ్గర నీ హృదయంలో దాగున్నటువంటి ప్రేమను నీకు నువ్వుగానే సొంతం చేసుకో. అప్పుడు నీ మనసు తేలిక పడుతుంది.
కానీ అలా కాకుండా రెక్కలున్నటువంటి పక్షిలా అన్ని చోట్ల తిరిగి తిరిగి ప్రయాసపడుతూ అలసిపోయి ఒకే చోట ఉన్నటువంటి నువ్వు రకరకాల ఆలోచనలతో రకరకాల ప్రదేశాలకు వెళ్ళిపోయి నీ మనసులో ఉన్నటువంటి అలజడులన్నీ కూడా ఒక్కసారిగా ఆలోచనల రూపంలో తెచ్చుకొని చిందరవందరైపోతున్నావు. తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాను బాబా. బాబా ఇలా చెప్తున్నాడండి, ఎవరైతే రకరకాల ఆలోచనలకు ప్రాధాన్యత ఇస్తూ ఏది కావాలో దాని గురించి మర్చిపోయి అనవసరమైనటువంటి వాటి కోసం, చిన్న చిన్న విషయాల కోసం కోపం తెచ్చుకొని అనవసరంగా బాబా మీద, భగవంతుడి మీద నిందలు మోపుతూ మా జీవితమే ఎందుకు ఇలా అవ్వాలి, మేమే ఎందుకు ఇలా అవ్వాలని చెప్పి అనవసరంగా మనం బాధపడుతూ కూర్చోకుండా సరైనటువంటి సమయాన్ని ఉపయోగించుకొని భగవంతుడికి దగ్గర అయ్యేటటువంటి పనులు చేసుకుంటూ మనసును మనన్ను ప్రశాంతంగా ఉండమని చెప్పి చెప్తున్నారు. మరి ఈరోజు బాబా చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.